ناظرین آپ دیکھ رہے ہیں ریاست کا مشہور مقبول یوٹیوب چینل پوسٹ سید قدرت اللہ قادری وکیل صاحب جائے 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 قبر کی اہم خبر کے ساتھ آپ کے حاضر ہے آج کی اہم خبر ہے کہ آج یہ آئی وی ایف تنظیم کی جانب سے ضلع کلکٹریٹ کے روبرو ایک زور احتجاج کیا گیا اس موقع پر احتجاجیوں نے ضلع انتظامیہ نے ایس ڈی سی کلیکٹر سے مطالبہ کیا کہ ضلع میں بہت سارے مقامات پر جو ڈائگنسٹک سینٹرز ہوتے ہیں وہ غیر قانونی طور پر چلائے جا رہے ہیں لہٰذا وہ انتھرائزڈ ڈائگنوسٹک سینٹرز جو غیر قانونی طور پر چلائے جا رہے ہیں ان سے عوام کی صحت کو کافی نقصان پہنچ رہا ہے لہٰذا ایسے انآتھورائزڈ ڈائگنوسٹک سنٹرز کے خلاف کارروائی کرنے کا مطالبہ کیا اس موقع پر یہ آئی ویف ایف کے ضلع سیکریٹری سرینواسن نے مطالبہ کیا کہ پچھلے دو ضلع کلیکٹرز بدل گئے لیکن ایسے انآتھورائزڈ ڈائگنوسٹک سینٹر کے خلاف کارروائی نہیں کی گئی لہٰذا اگر اس بار نہیں کی

ప్రైవేట్ డయాగ్నోస్టిక్ సెంటర్లు ప్రైవేట్ వ్యక్తులు ప్రభుత్వం నుంచి ఎలాంటి అనుమతులు తీసుకోకుండానే విచ్చలవిడిగా డయాగ్నోస్టిక్ సెంటర్లు ఏర్పాటు చేసుకొని వైద్య పరీక్షలు నిర్వహిస్తూ రోగుల ప్రాణాలతో చెలగాట మారుతూ ఉన్నారు వీటిపైన ఏఐవైఎఫ్గా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు డిఎంఎన్హెచ్ఓ గారికి వినతి పత్రాలు ఇచ్చాం నలుగురు డిఎంఎన్హెచ్ఓలు గారు మారడం జరిగింది జిల్లా కలెక్టర్ గారికి విన్నతి పత్రం ఇచ్చాం ఇప్పటికీ ఇద్దరు జిల్లా కలెక్టర్లు మారడం జరిగింది అయ్యా ప్రభుత్వ సర్వజన వైద్యశాలలోకి ప్రైవేట్ డయాగ్నోస్టిక్ సెంటర్ల వాళ్ళు వచ్చి బ్లడ్ శాంపిల్ తీసుకుంటున్నారు పైన చర్యలు తీసుకోవడం అని చెప్పేసి హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి వినతి పత్రాలు ఇచ్చాము ఆందోళన చేశాము హాస్పిటల్ సూపరింటెండెంట్ కూడా మారడం జరిగింది ఇలా వైద్యాధికారులు జిల్లా సర్వ సర్వోన్నతాధికారులు మారుతూ ఉన్నారు తప్ప ప్రైవేట్ డయాగ్నోస్టిక్ సెంటర్ల పైన చర్యలు తీసుకోవడంలో పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు ఈరోజు కలెక్టర్ కార్యాలయానికి కూతవేడు దూరంలో పదుల సంఖ్యలో ప్రైవేట్ డయాగ్నోస్టిక్ సెంటర్ల పేరుతో చిన్న చిన్న డబ్బాలు అట్టపెట్టేలా మాత్రం ఏర్పాటు చేసుకుని డయాగ్నోస్టిక్ సెంటర్లు పెట్టి వైద్య పరీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు వీటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చినా కూడా ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నారని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం ఈరోజు ఈ వీటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి శాంతియుతంగా ఆందోళన చేస్తూ ఉన్నాం జిల్లా కలెక్టర్ కానీ జిల్లా వైద్య శాఖ అధికారులు స్పందించి వీటిని సీజ్ చేయాలి సీజ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం లేని పక్షంలో ఏఐవైఎఫ్ కానీ ప్రత్యక్ష ఆందోళనలు డయాగ్నోస్టిక్ సెంటర్లపైనే అవసరమైతే ప్రత్యక్ష దాడులు చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం